హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్, బ్యాక్ ఓపెన్, అదేవిధంగా డ్రాప్ వచ్చేసి చాలా చిన్న size blouse, princess cut blouse ఎలా కట్ చేయాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ అయితే 1 మీటర్ క్లాత్ అయితే తీసేసుకున్నాను. ఇది వచ్చేసి 4 ఆల్రెడీ హాఫ్ ఫోల్డింగ్లో ఉంది. హాఫ్ ఫోల్డింగ్లో కట్ చేస్తే ఒక హ్యాండే కట్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా 2 హ్యాండ్స్ ఒకటే లెవెల్లో రావాలంటే 4 ఫోల్డింగ్ చేయాలి. 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే తీసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను ఎలాగైతే కట్ చేస్తున్నా అలాగా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు తీసుకున్నానంటే నేనైతే ఇక్కడ హెమ్మింగ్ పట్టి వేయను, పైపింగ్ వేస్తానమాట అందుకుని. కానీ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవండి, అందుకని ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకుని మళ్ళీ ఇంకొక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాను. ఇక్కడ తీసేసుకుని ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇలాగా తీసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ ఇక కింద పావు ఇంచ్ ఉంది కదా, అక్కడ నుంచి ఇక్కడ ఒక పావు ఇంచు దగ్గర నుంచి పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అలా తీసుకుంటే మనకి కరెక్ట్గా హ్యాండ్ అనేది కుట్టిన తర్వాత వాళ్ళకి ఎంత ఉందో అంత వస్తుంది. తర్వాత వచ్చేసి హ్యాండ్ డౌన్ అండి. మనం తీసుకున్న ఆది బ్లౌజు ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. మన మెథడ్ ప్రకారము ఆర్మ్ లూజ్ని బట్టి చంక డౌన్ అనేది ఉంటుంది. అది ఏ మోడల్ అయినా ఏ సైజ్ అయినా సరే, బోట్ నెక్ అయినా డీప్ నెక్ అయినా ఏదైనా సరే చంక డౌన్ అనేది మనకి చంక రౌండ్ బట్టి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు చూద్దాం చూడండి, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి, అంటే ఉల్టా చేసేసుకుని మనం బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ నుంచి, ఇది ఫస్ట్ సైడ్ జాయింట్, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూస్తే 6.5 ఇంచులు వచ్చింది. అంటే ఇది బాగా చిన్న సైజు బ్లౌజ్ అనమాట. 6.5 అంటే 6వ నెంబర్తో వస్తే మనం పావుతోకు 3 తీసుకోవాలండి. 7వ నెంబర్తో వస్తే 3 ఇంచులు, 8వ నెంబర్తో వస్తే 3.25, 9వ నెంబర్తో వస్తే 3.5 అలా తీసుకున్నారంటే ముడతలు అనేవి రావన్నమాట. పాతకు 3, ఓకేనా. ఇక్కడ కూడా పాతకు 3 వచ్చిందో లేదో చూడండి, లేదంటే మళ్ళీ క్రాస్గా లైన్ అనేది వచ్చిందనుకోండి మన ఫిట్టింగ్ అంతా పోతుంది అనమాట, ముడతలకు వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మనం ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. కింద హ్యాండ్ లూజు 4.5 వచ్చింది, దగ్గర దగ్గర 4.5 ఒక మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ కూడా క్రాస్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి 6.5కి. ఇలాగా 6.5కి ఒక మార్కింగ్ వేసుకుని ఆ తర్వాత ఇలా క్రాస్గా ఒక లైన్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఇలాగా. తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసుకుంటే ఒక బాక్స్ లాగా రెడీ అయిపోతుంది. ఈ బాక్స్ని మనం 4 భాగాలుగా చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో చెప్తాను. 4 భాగాలు చేసుకోండి. ఇలా స్ట్రైట్గా చూసుకుని ఆర్మ్ లూజు దీన్ని సగానికి ఫోల్డ్ చేస్తే ఇక స్ట్రైట్గా ఒక లైన్ వేస్తే సగం అనేది పార్ట్ అయిందనమాట.
అటొక హాఫ్ ఇటొక హాఫ్ పార్ట్ అయింది. మళ్ళీ ఇంకొక పార్ట్స్ కావాలి కదా, 4 పార్ట్స్ చేసుకోవాలి కదా. మళ్ళీ చంక డౌన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా వేసుకుంటాం వల్ల మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి, ఎక్కడ ముడతలు రావు, నీట్గా వస్తుంది అన్నమాట, పక్కా కొలతలతో వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కరువు తీయడానికి షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఈ కార్నర్ దగ్గర మనం 1.25కి మార్కింగ్ వేసుకోవాలి. 6.5 వచ్చింది కదా, 1.25కి 7 ఇంచులు వస్తే 1.5, 8 ఇంచులు వస్తే పావుతక్కువ 2, 9 ఇంచులు వస్తే 2 ఇంచులు అలా ఉంటుంది అనమాట. ఓకేనా? 6 ఇంచులు వస్తే మనకి 1.25, 7 ఇంచులు వస్తే 1.5, 8 ఇంచులు వస్తే పావుతక్కువ 2, 9 ఇంచులు వస్తే 2 ఇంచులు. అలా తీసుకుంటే మనకి పక్కా కొలతలు ఉంటాయన్నమాట. ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడ 1.25 ఇంచుకి ఇలా హ్యాండ్ కర్వ్ తోటి ఇలాగా కర్వ్ స్కేల్ తోటి తీసేసుకుని తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక కర్వ్ అనేది తీసుకోండి. ఇలా తీసుకుంటాం వల్ల మనకి హ్యాండ్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. తర్వాత ఇక్కడ చంక దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇక్కడ మిడిల్ పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్కి టచ్ అవ్వాలన్నమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కర్వ్. ఓకేనా? పైనుంచి పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ మిడిల్ పాయింట్కి టచ్ అవుతూ మళ్ళీ ఇలా తిప్పేసుకుని మనకి ఈ 1 ఇంచులోకి టచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చేయటం వల్ల మనకి పర్ఫెక్ట్గా ఎక్కడ కూడా ఒక ముడత కూడా రాదండి, అంత బాగా వస్తుంది. చూడండి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. చూడండి ఇలాగా. తర్వాత ఈ మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఆ తర్వాత ఇక్కడ మిడిల్లో కూడా చంక దగ్గర ఒక టక్ ఇచ్చేసుకుని 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని హ్యాండ్ లోత్ అనేది తీసేసుకోవాలన్నమాట. కరెక్ట్గా 2 లేయర్స్ వచ్చాయో లేదో చెక్ చేసుకోండి. మళ్ళీ ఒక్కొక్కసారి 3 లేయర్స్ వచ్చేస్తాయి, అప్పుడు మనకి మొత్తం కూడా హ్యాండ్ పాడైపోతుంది. ఈ లోత్ అనేది నీట్గా చేసుకోవాలి. చూడండి ఐబ్రో షేప్ వచ్చింది కదా, అలా రావాలన్నమాట. సో ఇది కూడా అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ అంటే ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ కాదండి, బ్యాక్ ఓపెన్ అంటే బ్యాక్ హుక్స్ అనమాట. అలా బ్యాక్ హుక్స్ వచ్చినప్పుడు కోరాస్ మన వైపు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇక్కడ ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. ఈ కూర ఉంది కదా, అది మనకి బ్లౌజ్లోకి రాకూడదు అనమాట. బ్లౌజ్ కుట్టేటప్పుడు కట్ చేసుకోవాలి. నేనేం చేస్తానంటే ఎలాగో కట్ చేసేసుకుంటున్నాను కదా, 1.25 ఇంచుతో కట్ చేసుకున్నాను అనుకోండి, నడుము దగ్గర పట్టి అతకడానికి వీలుగా ఉంటుంది. అంటే కూర వచ్చింది కదా, వన్ సైడు ఫోల్డ్ చేసి కుట్టాల్సిన పని ఉండదన్నమాట. తర్వాత ఇక్కడ మనకి ఒక హాఫ్ ఇంచ్ వరకు హైట్ పెంచుకోండి, ఒక పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచ్ వరకు హైట్ పెంచుకోవచ్చు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ని తీసేసుకుని నీట్గా సదిరేసుకుని మనకి chest loose, height, neck deep అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకున్నామంటే మనకి వీళ్ళు ఎలాగైతే ఇచ్చారో అలాగే ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ ఇవ్వమన్నారు, షోల్డర్ కూడా కొంచెం చిన్నగా పెట్టమన్నారు. సో అలా చేస్తే వాళ్ళకి నచ్చినట్టు ఇచ్చామనుకోండి, బ్లౌజ్ అనేది వాళ్ళకి బాగా ఫిట్టింగ్ వచ్చినట్టు ఫీల్ అవుతారు.
ఇప్పుడు చూడండి, నీట్గా ఇలాగా సదిరేసుకోండి. ఎలాగో మనకి బోట్ నెక్ బ్లౌజే కాబట్టి మనకి షోల్డర్ ఎంత ఉందో అంత తీసేసుకోవచ్చు. కానీ మీకు బోట్ నెక్ బ్లౌజ్ ఇవ్వకపోయినా కూడా షోల్డర్ ఎలా తీసుకోవాలో చెప్తాను. ఇలా నీట్గా సదిరేసుకోండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోవాలన్నమాట. ఎక్కడ సాగదీయకూడదు, ఇలా నీట్గా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఎక్కడ కూడా ముడతలు రాకుండా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకున్న తర్వాత చంక కింద నుంచి, ఓకేనా, చంక కింద నుంచి ఇలా నీట్గా పెట్టేసుకుని చంక కింద నుంచి ఎంత వచ్చింది, 14 ఇంచులు. ఇలాగా చూడండి, 14 ఇంచులు అంటే దాంట్లో సగం వచ్చేసి 7 ఇంచులు అన్నమాట. అంటే ఇది వచ్చేసి 7 ఇంచులు 4 పార్ట్లు కలిపితే 28. ఇది వచ్చేసి 28 సైజు బ్లౌజు. తర్వాత మనకి ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 7 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత వచ్చేసి మనకి హైట్ బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అలా పట్టేసుకుని కింద ఆల్రెడీ మనం లైన్కి మార్కింగ్ వేసాం కదా, ఈ లైన్ నుంచి పైన ఇలాగ ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు ఇలాగా. తర్వాత వచ్చేసి చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. ఎగస్ట్రా ఖర్చు కోసం కూడా హైట్కి ఒక పావించు మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకుని పైన కూడా ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ షోల్డర్ వచ్చేసి అంటే చెస్ట్ వచ్చేసి 7 ఇంచెస్, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు ఇక్కడ ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి. ఇలాగా ఇలా ఒక బాక్స్ లాగా రెడీ చేసుకుంటే మనం కటింగ్ చేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. క్లారిటీగా, ఫుల్ క్లారిటీగా ఉంటుంది. ఇప్పుడు ఫుల్ షోల్డర్, మనకి ఫుల్ షోల్డర్ కావాలి అంటే వెనక సైడు హుక్స్ పెట్టుకోవాలి అనుకుంటున్నారు కాబట్టి చెస్ట్ లూజ్కి 5.5 కలపాలండి. చెస్ట్ లూజ్కి 5.5 కలిపితే మనకి ఎంత వస్తుందో అంత అనేది ఫుల్ షోల్డర్ అనమాట. 7 ఇంచులు ఉంది కదా, దీనికి 5.5 కలిపితే మనకి ఎంత వచ్చింది, మనకి 12.5. దీన్ని 2 భాగాలు చేయాలి, 4 కాదు 2 భాగాలు. ఎందుకంటే ఫుల్ షోల్డర్ కదా, సగం షోల్డర్ కావాలి కాబట్టి 2 భాగాలు చేస్తే మనకి ఎంత వచ్చింది, 6.25 వచ్చింది. 6.25 అనేది ఇక్కడ మార్కింగ్ వేసుకోండి షోల్డర్ దగ్గర. అదేవిధంగా మనకి చంక డౌన్ దగ్గర కూడా నేనైతే 6.25కే మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ కూడా కింద కూడా 6.25కే మార్కింగ్ వేసుకుని ఒకసారి నేను చెస్ట్ లూజ్ అనేది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవుతుందో లేదో చెక్ చేసుకుంటాను. తర్వాత ఈ 6.25 అనేది పర్మనెంట్ కాదండి, చంక డౌన్ అనేది మారుతూ ఉంటుంది అనమాట. చెస్ట్ ఎక్కువ ఉండి మనకి తక్కువ ఉంటే ఆర్మ్ లూజ్ అలా వస్తుంది. అయితే సన్నగా ఉన్న వాళ్ళకి ఫిట్టింగ్ బాగా రావాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది మన వైపుకి, ఉక్సు పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకుంటే మనకి లూజ్ రాకుండా కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. చూడండి, షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకోండి. ఇప్పుడు కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు అనేది తీసుకోవాలన్నమాట. ఇలాగా నీట్గా కరువు తీసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఎక్కడ కూడా లూజులు అది రాకుండా. కొద్దిగా పెద్ద సైజు వాళ్ళకి ఇలా తీసుకోకపోయినా పర్లేదు, కానీ సన్నగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మీరు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మన వైపుకి తీసుకుని ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. సో నాకు ఎంత వచ్చింది, 6.5 వచ్చింది.
ఒక్క గీత తక్కువ 6.5 వచ్చింది, కానీ సరిపోతుంది మనకి. కావాలనుకుంటే మళ్ళీ కొంచెం పైకి లైట్గా పెంచుకోవచ్చు, ఎందుకంటే చూపిస్తాను చూడండి. ఒకసారి గీత కింద నుంచి ఇలాగ కొలుచుకుంటే మనకి ఎంత వచ్చిందంటే 6.5 కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది. ప్రాబ్లం ఏం లేదండి, మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే బోట్ నెక్ బ్లౌజ్ కదా, చంక దగ్గర కొంచెం ఫ్రీగానే ఉండాలి, ఒక గీత వల్ల ఏం ప్రాబ్లం లేదు. తర్వాత వచ్చేసి నెక్ డీప్ అంటే డ్రాప్ డీప్ తెలుసుకోవాలంటే వెనకాల మనకి హుక్స్ పట్టి ఉంది కదా, ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత పైన షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనకి ఇక్కడ నుంచి పైనుంచి మార్కింగ్ వేసుకోండి. కొంచెం మిస్ అయింది వీడియో అనేది. షోల్డర్ ఎంత కావాలో అంత ఖర్చు పెట్టేసుకుని మిగతా ఖర్చు అనేది వదిలేసుకోవాలి. అయితే ఇక్కడ హైట్ నెక్ డీప్ అనేది నేనైతే 3.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా అంతే 3.5. షోల్డర్ దగ్గర చిన్న షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మిగతాదంతా నెక్ కింద వదిలేయాలన్నమాట. ఎప్పుడైనా సరే బోట్ నెక్ బ్లౌజులకి నెక్ దగ్గర నుంచి మార్కింగ్ వేసుకోకూడదు, షోల్డర్ దగ్గర నుంచి మార్కింగ్ వేసుకోవాలి. డీప్ నెక్ బ్లౌజులకి అయితే మనం నెక్ దగ్గర నుంచి మార్కింగ్ వేసుకుంటాం. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసేసుకొని నీట్గా కర్వ్ తీసేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి 6.7 అనేది నడుము లూజ్ వచ్చిందండి డాట్తో కలిపి, అంటే 24 సైజ్ ఉంది నడుము, దానికి డాట్కి 1 ఇంచ్ కప్పితే అంత వచ్చింది. తర్వాత డాట్ హైట్ వచ్చేసి పావుతక్కువ 4 ఇంచులు తీసేసుకున్నాను. తర్వాత మనకి డ్రాప్ విడ్త్ అనేది కావాలి కదా, ఇది కరెక్ట్గా ఉందన్నారు, కొద్దిగా బ్రాడ్ అయినా పర్లేదు అన్నారు. ఒకసారి చెక్ చేద్దాం అసలు ఇది ఎంత ఉంది కుట్టిన తర్వాత. కొద్దిగా లైట్గా బ్రాడ్ పెంచమన్నారు, చూద్దాం విడ్త్ అనేది మిడిల్లో ఎంత వచ్చిందో చూడాలండి. ఇక డాట్ విడ్త్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నాకు 5 ఇంచులు వచ్చింది, అంటే 2.5 కదా, 2.5 తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి ఉక్సు పట్టి దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి 2.5 తీసుకోండి. ఎందుకో తెలుసా 2.5 తీసుకోమంటున్నాను, వీళ్ళు ఎలాగో విడ్త్ పెంచమన్నారు కదా, కుట్టిన తర్వాత పాతకు 3 అవుతుంది అనమాట. అదే మీరు విడ్త్ పెంచకూడదు అనుకుంటే 2.5 కన్నా కొంచెం తక్కువే తీసుకోవాలి, కుట్టిన తర్వాత 2.5 అవుతుంది. సో ఇలా మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకున్న తర్వాత మనకి కరువు స్కేల్ ఉంటుంది కదా, దాంతో కూడా మనకి నీట్గా కరువు తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే 6 ఇంచులు వచ్చింది పొడవు, దీంట్లో సగం 3 ఇంచులకి మార్కింగ్ వేసుకుని మీరు ఏం చేయాలంటే ఇలా కరువు స్కేల్ తోటి మీకు ఏమైనా షేపులు కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు. కానీ వీళ్ళు డ్రాప్ ఇవ్వమన్నారు కాబట్టి నేను ఏం చేస్తానంటే ఇలా క్రాస్గా వేసేసుకుని ఇలా క్రాస్గా, తర్వాత వచ్చేసి కరువు స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా రౌండ్ అనేది ఇలాగా రౌండ్ అనేది మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ లైట్గా రౌండ్ ఇచ్చేస్తాను, అంతే. మీకు డ్రాప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఏదైనా సరే కరువు స్కేల్ వాడితే మనకి షేప్స్ అనేవి బాగా వస్తాయండి, కానీ వాడే పద్ధతిలో వాడాలన్నమాట. ఎలా పడితే అలా వాడితే మాత్రం మీకు కరువు స్కేల్ అనేది ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎంత పర్ఫెక్ట్గా వాడితే అంత బాగా వస్తుందండి కరువు స్కేలు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. బ్యాక్ ఓపెను, ఫ్రంట్ వచ్చేసి చిన్న సైజు ప్రిన్సెస్ కట్.
ఇక చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. సో బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసం ఫస్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోండి. ఇది రౌండ్ నెక్ ఉంది కదా, వాళ్ళు స్టార్ నెక్ పెట్టమన్నారు. 4 ఇంచులు ఉంది, కొద్దిగా కిందకి కూడా దింపమన్నారు అనమాట. ఫస్ట్ అయితే నేను ఫోల్డింగ్స్ ఉన్నది నా వైపు పెట్టేసుకున్నాను, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో పెట్టేసుకున్నాను. ఇలాగా ఇలా నీట్గా ఇలా పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. ఎగస్ట్రా తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ దగ్గర, అంటే ప్రిన్సెస్కి డాట్స్ వేస్తాం కదా, అక్కడ పైకి ఎత్తినట్టు రాదనమాట. అదే కప్స్ పెట్టుకుంటే 1 ఇంచ్ తీసుకోవాలి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకున్నాం కదా, దాని మీద మనం బ్యాక్ పార్ట్ పెట్టాలన్నమాట. కింద హాఫ్ ఇంచ్ వదిలేయాలి, ఎగస్ట్రా పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ కన్నా. అలా పెట్టుకుంటాం వల్ల మనకి చెస్ట్ దగ్గర పర్ఫెక్ట్గా వస్తుంది. కప్స్ పెట్టుకుంటే 1 ఇంచ్ పెట్టుకోవాలి. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం ఎగస్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా, ఒక పావు ఇంచ్, అది మన వైపుకి ఉండాలన్నమాట, లోపలికి ఉండకూడదు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనకు అవసరం లేదు ఉక్స్ పట్టీలు, అందుకుని మళ్ళీ లూజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ ఎలాగుందో ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా అలాగే ఉండాలి. మనకి సైడ్ జాయింట్ వైపు మాత్రం 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, ఓకేనా. అదే డీప్ నెక్ బ్లౌజ్లకి అయితే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ప్రిన్సెస్ కట్ కదా, కట్ చేసి కుడతాం కదా, అందుకుని. ఇక్కడ వచ్చేసి వీల సహాయంతో ఇలాగ ఎల్ షేప్ దగ్గర మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా నీట్గా. తర్వాత దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మార్కింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను ఒక 4.25 వరకు తీసుకుంటున్నానండి. కొద్దిగా కిందకి దిగితే మనకి స్టార్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సన్నగా ఉంటారు బాగా. ఇది వచ్చేసి మనకి 28 చెస్ట్ లూజ్ అనమాట. 24 వచ్చేసి మనకి నడుము లూజు. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది, 4.25, 4.25. ఇక్కడ నుంచి 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఎల్ షేప్ దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోవచ్చు, 1.25కి కూడా మార్కింగ్ వేసుకోవచ్చు. మనకి ఎంత బాగా స్టార్ రావాలో దాన్ని బట్టి ఉంటుంది అనమాట. స్టార్ని బట్టి మనకి బాగా షేప్ తిరగాలి అంటే స్టార్ అనేది 1.5 ఇంచ్ వరకు తీసుకోవచ్చు, 2 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఏం చేస్తానంటే పొడుగు వచ్చేసి 4.25 ఉంది కదా, జస్ట్ ఒక గీత అంతా కిందకి దింపుతాను. ఎందుకు వాళ్ళు మరీ మరీ చెప్పారు కిందకి దింపమని, అందుకుని మళ్ళీ దింపకపోతే విప్పించి నెక్ అంతా మళ్ళీ కట్ చేపించి కుట్టిపిస్తారనమాట, అందుకు నా భయం. ఈ కింద నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక పావు ఇంచు మాత్రమే తీసుకోండి. సన్నగా ఉన్నారు కదా, హాఫ్ ఇంచు తీసుకోకూడదు. యాక్చువల్గా హాఫ్ ఇంచు తీసుకుంటారు కానీ పావు ఇంచు తీసుకోండి సన్నగా ఉండటం వల్ల. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా క్రాస్గా లైన్ వేసుకుంటే లైట్గా స్టార్ అనేది వస్తుంది. ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా, మరీ డీప్ రాదండి. అందుకని చెప్పేసి మనం ఏం చేయాలంటే ఇలాగే తీసుకోవాలి, బాగుంటుంది.
ఇక్కడ కూడా అంతే ఎల్ షేప్ ఇచ్చేసి ఇలా స్ట్రైట్గా మనం బ్యాక్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది మన వైపుకి పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఎల్ షేప్ దగ్గర నుంచి 1.5 ఇంచ్కి పైకి పెట్టుకుని ఇక్కడ రౌండ్ తిరిగే చోట ఒక పావు ఇంచు తీసుకోండి, అంతే, ఒక పావు ఇంచు. ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో హాఫ్ ఇంచు తీసేసుకున్నాము, ఫ్రంట్ పార్ట్లో పావు ఇంచు తీసుకుంటే మనకి ఇక్కడ ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. ఇలాగ షేప్ ఇచ్చేసేయండి, ఒక ముప్పావు ఇంచు వరకు లో తీసేసుకుంటే సరిపోతుంది, ముడత రాదు. తర్వాత ఇది వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ కదండి, మనం ఏం చేయాలంటే షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి ఒక 10 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. చిన్న సైజు బ్లౌజులకి 10 ఇంచులకి మార్కింగ్ వేసుకుని తర్వాత వచ్చేసి ఇది చెస్ట్ పాయింట్, కింద వచ్చేసి పాతకు 3కి మార్కింగ్ వేసుకుని ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి, అంటే ఎంత 3.25. ఇక్కడ డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1.5 ఇంచు తీసుకోండి. హైట్ కూడా ఇక్కడ హైట్ కూడా 1.5 ఇంచు తీసుకుని ఇప్పుడు నీట్గా కరువు తీసుకోవాలి. ఇలా నీట్గా ఇలా కరువు తీసేసుకుని ఇక్కడ షేప్ ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట, ఇలాగ రావాలి షేప్ అనేది, ఓకేనా. ఇలా వస్తేనే మనకి పర్ఫెక్ట్గా షేప్ వస్తుంది. ఇది వచ్చేసి చంకలో కలిపేసుకోవాలి. మనం ఎక్కడైతే డాట్ ఉంటుందో ఆ డాట్ పక్క నుంచి ఎల్ షేప్ వచ్చింది కదా, ఆ పక్క నుంచి తీసేసుకుంటే మనకు సరిపోతుంది. ఇది వచ్చేసి చెస్ట్ పాయింట్ అనమాట, ఓకేనా. ఇది చాలా ఇంపార్టెంట్ చెస్ట్ పాయింట్ అనేది. సో నేను చెప్పిన మెథడ్లో మీరు ప్రిన్సెస్ కట్ కట్ చేస్తే పర్ఫెక్ట్ కుదురుతుందండి. నేను చిన్న టక్స్ పెట్టుకుంటాను, ఇప్పుడు కట్ చేయను. నేను ప్రతిసారి మీతో చెప్తానే ఉంటాను, నా మెథడ్లో నేను కట్ చేయను, బ్లౌజ్ కుట్టేటప్పుడు మాత్రమే కట్ చేస్తాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగా. ఇక్కడ వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇది మొత్తం నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ నేను వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకుంటున్నాను. అలా మార్కింగ్ వేసుకుంటాం వల్ల మనకి కింద కూడా మార్కింగ్ అనేది వస్తుంది. ఇక్కడ షేప్ అనేది నీట్గా ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలాగా డ్రాప్ షేప్ ఇప్పుడు కట్ చేయాలి. అప్పుడు కట్ చేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది సరిగ్గా కుదరదు అనమాట. అందుకని ఇప్పుడు కట్ చేసుకోవాలి ఇలా నీట్గా. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎలాగైతే మేనేజ్ చేస్తానో మొత్తం బ్లౌజ్ అనేది లాస్ట్ వరకు చూడాలి. ఏదైనా కటింగ్ పెట్టినప్పుడు లాస్ట్ వరకు చూస్తేనే ప్రతి టిప్పు అర్థమవుతుంది.
ఇలా చూడండి, ఈ కూర ఇవి ఉన్నాయి కదా, స్టాండింగ్ లైన్స్ అనేవి స్ట్రైట్గా రావాలన్నమాట, అడ్డంగా రాకూడదు. ఇలాగ 4 ఫోల్డింగ్ పెట్టేసుకోండి, హ్యాండ్ కటింగ్ కదా అందుకుని. వీడియోని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఇంకొకటి, దీని కూడా ఇలాగా ఫోల్డింగ్ అనేది కోరస్ మన వైపుకు ఉండాలి, బ్యాక్ ఓపెన్ కదా, కోరస్ మన వైపు ఉండాలి. కటింగ్లో ఎలాగైతే చేసామో ఈ ఒరిజినల్ క్లాత్ కూడా అలాగే కట్ చేయాలండి. కోరస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలాగా మన వైపు పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుందాం. ఫోల్డింగ్ అనేది మనకి ఫ్రంట్ పార్ట్కి రావాలన్నమాట. ఇలా మొత్తం పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి. మిగిలిన క్లాత్ ఇలాగ అడ్జస్ట్మెంట్ చేసుకుని చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. మీరు జరగకూడదండి, కత్తిరిని జరపాలి. అందుకనే నా హ్యాండ్ అనేది మీకు కనిపించినా కూడా నేను పక్కకి జరగట్లేదు. సో మీరు కూడా అదే పని చేయాలన్నమాట. లేదంటే మనకి ఇంత అడ్జస్ట్మెంట్ చేసిందంతా పోతుంది. ఇక్కడ కూడా అంతే, నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు లైనింగ్ జాయింట్ అనేది మీ ఇష్టం అండి, ఎలాగ చేసుకున్నా పర్లేదు. గమ్ముతో జాయిన్ చేసుకున్నా, మిషన్ మీద జాయిన్ చేసుకున్నా. నేను ప్రిన్సెస్ కట్ ఎప్పుడు కూడా మీరు చూస్తూనే ఉంటారు కదా, నేను కుట్టిన తర్వాత లైనింగ్ మొత్తం కుట్టిన తర్వాత కట్ చేస్తాను అనమాట. అప్పుడే మీకు ఎక్కడా కన్ఫ్యూజన్ ఉండదు, చాలా సింపుల్గా అయిపోతుంది. కావాలంటే స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you.